ఇప్పుడు మనం kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో ఉన్నాం. అయితే ఈరోజు నగర పంచాయతీ ఏలేశ్వరంలో రోడ్లు వెడల్పు చేశారు కాలువల నిమిత్తం. అయితే కాలువల నిమిత్తం రోడ్లు వెడల్పులు చేసినప్పటికీ కూడా ఎక్కడా కూడా ఏవైతే పక్కా బిల్డింగ్లు ఉన్నాయో అవి కొట్టకపోవడం, అలాగే వాటిలో పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ లాంటి షాపులు పెట్టడం, దీనివల్ల ప్రత్యేకంగా ఏదైతే ఏలేశ్వరం ఉందో ప్రతిరోజు అనునిత్యం కూడా మామూలు రోజుల్లోనే ఎక్కువ ట్రాఫిక్ ఉంటుంది. ఆ ట్రాఫిక్కి సంబంధించి ఇక్కడ అటు ఇటు కూడా చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. అయితే ఇదిగో ఆర్టీసీ బస్సులు వెళ్తున్నాయి, అలాగే ఆటోలు వెళ్తున్నాయి. చాలా మంది జనాభా కూడా ఇక్కడ నిత్యం అంటే అనునిత్యం అంటే ఉదయం తెల్లవారుజామున 6 గంటల నుండి రాత్రి 11 గంటల వరకు కూడా ఇక్కడ ఎక్కువగా జనసంచారం ఉంటుంది. అలాగే వాహనదారులు అన్ని రకాల వాహనాలు కూడా ఉంటాయి. ఊరు పెరిగింది, ఆ ఊరు నుండి రవాణా సౌకర్యాలు పెరిగినాయి. అత్యధికంగా అనేక వాహనాలు కూడా ఇక్కడ వెళ్తుంటాయి, నిత్యం తిరుగుతుంటాయి. అయితే దీనికి ఏదైతే ఊరు పెరిగింది, వాహనాలు పెరిగినాయి, ఆ రవాణా వ్యవస్థ పెరిగిందని చెప్పేసి అంటున్నామో, దీనికి సంబంధించి కనీసం ఎటువంటి అభివృద్ధి నోచుకోకపోవడం గమనార్హం. ఎందుకంటే ప్రత్యక్ష నిదర్శనం ఈ యొక్క గ్రామంలో ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ట్రాఫిక్ నియంత్రణలు పాటించకుండా, ట్రాఫిక్ నిబంధనలు పాటించకుండా ఇష్టం వచ్చినట్టు ఎక్కడికక్కడ వాహనాలు నిలపడం, అలాగే రోడ్డుకి ఇరువైపులా చిరు వ్యాపారులు వ్యాపారాలు చేసుకోవడం, దీనికి సంబంధించి నిత్యం రద్దీగా ఉండే ఈ యొక్క ఏలేశ్వరం బాలాజీ చౌక్ సెంటర్ మరీ ఎక్కువగా ఇబ్బందికర వాతావరణాలు జరుగుతాయి. ఇప్పుడు అయితే బిజినెస్లు మనం చూడొచ్చు. ఇటువంటి బిజినెస్ ఇప్పటి వరకు లేకపోయినప్పటికీ కూడా ట్రాఫిక్ అయితే మాత్రం హెవీగా కనబడుతుంది. కారణం ఏంటంటే ఇక్కడ రోడ్డుకి ఇరువైపులా చిరు వ్యాపారులు ఉండడం, అలాగే ఈ యొక్క షాప్స్ ఏవైతే ఉన్నాయో ఈ షాప్స్ సంబంధించి చూడండి. ఇది ఇప్పుడు మనం ఉదయం సమయంలో చూస్తున్నాం. ఈ ఉదయం సమయంలో ఇలా ఉంది ఈ యొక్క బట్టల షాపు. కానీ కొంత రద్దీ పెరిగిన తర్వాత చాలా విపరీతంగా ఇక్కడ వాహనాలు అయ్యి, ఇక్కడ రోడ్డు ఏదైతే ఉందో రోడ్డు మీదకే వాహనాలు అయ్యి ఉంటాయి. అవి కూడా మనం చూపించే ప్రయత్నం చేద్దాం మధ్యాహ్నం టైంలో వచ్చి. అంటే ఇక్కడ పండగల సమయం కాబట్టి ఇంకా ఎక్కువగా ఈ యొక్క వాహనాలు నిలుపుదల చేయడం, అలాగే అటు ఆటో స్టాండ్ ఉంది, అటు ఆటో స్టాండ్ కొద్దిగా లోపల పెట్టుకున్నప్పటికీ కొన్ని వాహనాలు బయటకు రావడం, ఈ రోడ్డుకి ఇరువైపులా కూడా ఏదైతే వాహనాలు ఎక్కువగా నిలిచిపోయి ఉండడము, అలాగే వ్యాపారాలు చేసేటప్పుడు ఈ యొక్క రోడ్ల మీద షాపులకు వచ్చే కస్టమర్లు ఆ రోడ్ల పైన బళ్ళు నిలపడం, అలాగే ఇక్కడ ఏదైతే మనం చూస్తున్నామో ఇక్కడ ఆర్టీసీ బస్సులు కూడా ఆగుతూ ఉంటాయి. ఎందుకంటే ఆర్టీసీ బస్సులు కూడా ఇక్కడ ఆపి నిలపడం, దీనివల్ల అటు ఇటుగా వెళ్ళే చాలామంది వాహనదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇబ్బందులు రావడం, చాలా ఇక్కట్లు పడడం కూడా జరుగుతుంది. అయితే ఇవాళ మనం చూడొచ్చు, ఈ యొక్క పండుగల సమయం వచ్చింది. ఎప్పుడు కూడా నిత్యం ప్రతి పండుగల్లో కూడా ఏవైతే ఈ యొక్క క్రిస్మస్, నూతన సంవత్సరం, అలాగే సంక్రాంతి పండుగలు ఉన్నాయో ఆ పండుగల్లో ఎక్కువగా వాహన ప్రమాదాలు జరుగుతుంటాయి. వాటికి కారణాలు ఏవైనా అయి ఉండొచ్చు, కానీ ఇక్కడ వాహన ప్రమాదాలు అయితే జరగడానికి, గంటలు గంటలు ట్రాఫిక్ నిలిచిపోవడానికి వీటన్నింటికీ కారణం కేవలం ఇక్కడ ఏదైతే వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళు సరైన మార్గాన్ని, ఏదైతే సరైన నిబంధనలు ఉన్నాయో ట్రాఫిక్ నిబంధనలు అవి అనుసరించకపోవడం వీటన్నిటికీ కారణం. అయితే దీని అంతటినీ కట్టడి చేయాల్సిన పోలీసు, నియంత్రణ కోసం పోలీసు ఉండేవారు. కానీ ఇప్పుడు ఏ పోలీసు కూడా ఈ యొక్క పరిస్థితులను పట్టించుకోకపోవడంతో వీళ్ళు విచ్చలవిడిగా వ్యాపారస్తులు రోడ్ల మీద బళ్ళు వదిలేసి వాహన ప్రయాణికుల్ని నానా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అయితే మనం ఇప్పుడు ఉదయం సమయం, ఏదో ఉదయం సమయంలో చూపిస్తున్నాం, మధ్యాహ్నం అలాగే సాయంత్రం కూడా చూపించే ప్రయత్నం చేద్దాం. మనం ఇప్పుడు ఏదైతే బాలాజీ చౌక్ సెంటర్ నుంచి అటు ఎర్రవరం వెళ్ళే దారి ఉంది, అక్కడికి చూసాం. అయితే బాలాజీ చౌక్ దగ్గర నుంచి మొదలుకొని ఇటు నర్సీపట్నం రోడ్ అంటారు దీన్ని. ఇక్కడ మనం చూడొచ్చు, ఇదిగో మనం ట్రాఫిక్ అంటే మనం షాపులు క్లోజ్ చేస్తాం, కుదరదు, ఆ షాపులు కొట్టించాం అది ఇది అని చెప్పేసి గొప్పలు చెప్పుకునే నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని సూటిగా మన అధికార న్యూస్ నుంచి పరిశీలిస్తున్నాము. కొంత ఏదైతే కొంత కొంత తొలగించి ఇవ్వడం జరిగిందో ఇవన్నీ మనం కళ్ళారా చూడొచ్చు. అయితే ఇప్పుడు మనం చూడొచ్చు, ఇదిగో ఇది ఆటో స్టాండ్. ఆటో స్టాండ్ లో మనం పబ్లిక్ గా చూడొచ్చు, అక్కడ రోడ్డు మీద ఎలాగ ఆటోలు ఉన్నాయి. అలాగే ఇక్కడ ఈ హోటల్, అలాగే ఈ హోటల్ సంబంధించి ఈ ట్రాఫిక్ రోడ్డు మీద, అంటే రోడ్డు మీద వాహనాలు నిలబడిపోతున్నాయి. దీనికి సంబంధించి చాలా మనం అంటే ఈ షాపులు వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా మనం డైరెక్ట్ గా చూడొచ్చు, ఆ చివరి వరకు చూడొచ్చు. ఇది నర్సీపట్నం రోడ్ అంటారు. దీంట్లో అత్యధికంగా ఎప్పుడు కూడా ఏజెన్సీ నుండి సుమారు 200 గ్రామాలకు సంబంధించిన ప్రాంతవాసులు దీని మీద ప్రయాణం చేస్తుంటారు. అయితే ఇక్కడికి వచ్చేసరికి దగ్గర దగ్గర అర కిలోమీటర్ మేర ఈ యొక్క ట్రాఫిక్ ఆగిపోతుంటుంది. దీనికి కారణం ఏంటంటే ఇటు ఆటో స్టాండ్, ఇటు ఏవైతే షాపులు ఉన్నాయో ఆ షాపులకు సంబంధించిన ట్రాఫిక్ నిబంధనలు పాటించకపోవడం. అయితే దీనికి గతంలో పోలీసులు కొంత ఆ ఎదర పార్కింగ్ ఇవ్వడం అవి చేశారు, కానీ ఇప్పుడు పోలీసులు పట్టించుకునే పరిస్థితి లేదు. ఇది కేవలం ట్రాఫిక్ని ఎప్పటికప్పుడు క్లియర్ చేయాల్సిన బాధ్యత ఉన్న పోలీసు బాధ్యతగా వ్యవహరించకపోవడం ఇది మనం ప్రత్యక్షంగా చూడొచ్చు. అలాగే ఈ యొక్క షాపులు ఎదురుగుండా పెద్ద పెద్ద వాహనాలు ఇవన్నీ కూడా నుంచున్నాయి. అంటే రోడ్డు మీద ఎటువంటి పార్కింగ్ ప్లేస్ లేక రోడ్డు మీద అంటే ఈ షాపులు ఎవరైతే ఉన్నాయో వీళ్ళు ఖచ్చితంగా పార్కింగ్ ప్లేస్లు అరేంజ్ చేసుకోవాలి. లేదంటే నగర పంచాయతీ నాయకులు ఎవరైతే ఉన్నారో, నగర పంచాయతీ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిబంధనలు పెట్టి దీనికి సంబంధించి ట్రాఫిక్కి కొంత వెసులుబాటు కలిగించాలి. ఎక్కడికక్కడ ఎవరికాళ్ళు ఇష్టం వచ్చినట్టు పెట్టడం వల్ల ఈ యొక్క ట్రాఫిక్ అంతరాయం కలుగుతుంది. దీన్ని ఇప్పుడు చూడొచ్చు, ఈ షాపులు ఏవైతే ఉన్నాయో ఈ షాపుల యజమానులు ఇప్పుడు ఫర్ సపోజ్ షాపులు కొట్టామని చెప్పేసి అన్నారు. ఇక్కడ చూడండి గ్యాస్ బండ్లు, అంటే అక్కడ గ్యాస్ బండ్లు అవి ఉన్నాయంటే ఇక్కడ ఖచ్చితంగా కొనుక్కునే వాళ్ళు వచ్చి ఇక్కడ వాహనాలు నిలిపే పరిస్థితి ఉంటుంది. అంటే దీనికి కేవలం పోలీసు ట్రాఫిక్ నిబంధనలు విధించకపోవడంతో ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతున్నాయి. వీళ్ళంతా కూడా యథేచ్ఛగా వ్యాపారాల కోసం రోడ్లపైకి రావడం జరుగుతుందని చెప్పేసి కూడా చాలా మంది ప్రజలు ఆరోపించడం జరుగుతుంది. ఎప్పటికప్పుడు ట్రాఫిక్ నియంత్రించాల్సిన పోలీసు ఖచ్చితంగా వ్యవహరిస్తే ఇవి అయితే మాత్రం ఉండవని చెప్పేసి కూడా చాలా మంది అభిప్రాయపడుతున్నారు. అలాగే చూడండి అక్కడ భారీ వాహనాలు, ఇటు సైడ్ రోడ్డు పైనే చిరు చిరు వ్యాపారాలు, వీటన్నిటి వల్ల ట్రాఫిక్ నిబంధనలకు ఉల్లంఘన జరుగుతుందని చెప్పేసి ఖచ్చితంగా మనం చెప్పొచ్చు. kakinada జిల్లా ఎస్పీ, అలాగే పెద్దాపురం డిఎస్పీ, అలాగే ప్రత్తిపాడు సిఐ, అలాగే ఏలేశ్వరం ఎస్ఐ, వీళ్ళంతా కూడా డిపార్ట్మెంట్ ఖచ్చితంగా దీని మీద ఒక ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి. ట్రాఫిక్ లేకుండా ఖచ్చితంగా ట్రాఫిక్ లో వాహనదారులు ఉన్నారో వాళ్ళు ఇరుక్కుపోకుండా ట్రాఫిక్ నిబంధనలు ఖచ్చితంగా అమలు అయ్యేలా చూడాలి. అంతేకాకుండా ఏదైతే నగర పంచాయతీ ఎలక్షన్లు జరిగినప్పుడు మేము రోడ్డుకి ఇరువైపులా కూడా మేము ఖాళీ చేయించి, అలాగే రోడ్డు సెంటర్లో డివైడర్ కట్టి అటు ఇటు పార్కింగ్ ఉండేలా మేము ప్రత్యామ్నాయం చూపించి పెద్ద పెద్ద లైట్లు వేసి సుందరవనంగా ఏలేశ్వరం నగరాన్ని తీర్చిదిద్దుదామని అప్పట్లో ఎన్నికల సమయంలో ఈ నాయకులు ఎవరైతే హామీ ఇచ్చారో వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించడం, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడం తప్ప ఏలేశ్వరం నగరాభివృద్ధికి మాత్రం ఎవరు తోడ్పట్టలేదని ఇక్కడ ఏలేశ్వరం ప్రజలు తెలపడం జరుగుతుంది. ఇవన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని అటు పోలీసు, ఇటు నగర పంచాయతీ అధికారులు, అలాగే ఏవైతే హామీలు ఇచ్చి ఎన్నికల్లో గెలిచారో వాళ్ళు వీళ్ళంతా కూడా ఇటు నగర పంచాయతీపై దృష్టి పెట్టాలని కోరుకుంటూ thank you very much. Cameraman Racharla Ramesh తో అధికార న్యూస్.